అయ్యా అయ్యా నన్ను ఏర్పాటు చేస్తా మల్లయ్యను మల్లయ్యను.
ఎవర్రా పంచాంగం అడుక్కుంటానికి వచ్చావా?
లేదు లేదు.
నీ గ్రహచార స్థితి పంచాంగంలో చూసి చెప్పనంటే నూట పదహారులు తీసుకుంటాం బిడ్డ. గర్భాధానమైనట్టయితే ఐదు వందల పదహారులు తీసుకుంటాను.
ఆ,
ఆ పెళ్లికి ముహూర్తం పెట్టానంటే పదివేల పదహారులు, పెళ్లి చేస్తే ఇరవై వేల పదహారులు, ఇక తద్దినం పెట్టన్నంటే ముప్పై వేల పదహారులు.
ఆ, ఆ,
అంటే దానికే ఎక్కువనా?
అగో ఆకలికి అరుపులు ఎక్కువనట, తద్దినానికి కూరలు ఎక్కువ అంటారు.
ఆ, ఆ,
అందు గురించి బిడ్డ అన్ని సిద్ధం చేసుకొని వచ్చావా?
ఆ,
అయ్యా ఏంటి
దేని గురించి వచ్చావురా?
అయ్యా? తవసకొండ పట్నం వెళ్ళాడు తవసకొండ మహారాజు, అల్ల భార్య సీతాలదేవి, అల్లకి లేక లేక ఒక్కడే కొడుకు ముచ్చంపు మహారాజు. అయ్యా మిమ్మల్ని తోలుకొని రమ్మన్నాడయ్యా.
అర్థమైంది అర్థమైంది. నన్ను రాసిమంటావా? నువ్వు దాన్ని తెచ్చుకున్నావా?
ఆ.
ఏంటి రాసిచ్చేది ఏంటి అయ్యా?
మూడు పంచలు కావాలి,
ఎందుకు మూడు పంచలు ఎందుకు?
ఒక స్వర్గపాత్ర, ఎనిమిది నంబర్ చెప్పులు, ఒక ఛత్రి, ఒక రావి చెంబు, మూడు గ్లాసులు, ఒక ధారపురీలు, ఫోటోకొక్క దండ.
నీకన్నా పాడుగాను ముచ్చంపు మహారాజుకు పెళ్లి పెళ్లి పిల్లని చూసడానికి రమ్మనంటే ఈ దోతులు పంచలేందుకు, సర్వేందుకు, చెప్పులేందుకు, ఇవన్నీ ఎందుకయ్యా?
ఓహో, నాకు అర్థమైంది నాయన. అయితే మీ అమ్మా నాన్న ఇద్దరు ఒకే రోజు చనిపోయారు, ఒకే నాడు శ్రాద్ధకర్మ చేయమంటావా?
నీ గండం గంగల ఓను మా అవ్వని చంపినావు, నా అయ్యని చంపినావా? అయ్యా లేదు లేదయ్యా, తవసకొండ మహారాజు రమ్మన్నాడు.
ఓహో అర్థమైంది. ఈ ముక్క చెప్పుటానికే మూర్ఖుడా ఇంతసేపు బాధపడుతున్నావా?
ఏంటిది?
అయితే నీ పెళ్ళాం పక్కింటంతో లేచిపోయి పదిహేను రోజులైతుంది, ఏ దిశలో ఉందో శాస్త్రంలో అఘోరించమంటున్నావా?
ఫస్ట్ మా అవ్వ మా అవ్వని చంపుతీవి, అయ్యని చంపుతీవి, ఆఖరికి ఆ పెళ్ళాన్ని కూడా పక్కింటి వంటారు పంపించినవా?
ఏ లొలి,
ఆ బాధపడకు బిడ్డ, లోకంలో జరుగుతున్నాయి. నా దగ్గర ఎంతో మంది ఫోటోలు ఉన్నాయి. నీకే అమ్మాయి నచ్చిందో అమ్మాయిని జాడదీసి మళ్ళా పునర్వివాహం చేస్తాను. ఇరవై వేల పదహారులు సంభావన ఇచ్చుకో.
అంటే పోయింది ఓని మళ్ళా నువ్వు పిల్లని చూస్తే నా పెళ్లి చేస్తే మళ్ళా నీకు ఇరవై వేలు నేను అన్న.
ఇరవై వేల పదహారులు సంభావన పెళ్లి చేస్తే, గర్భాధానానికి ఐదు వేల ఐదు వందల పదహారులు, సత్యనారాయణ వ్రతానికి మూడు వేల పదహారులు, గృహప్రవేశానికి ఐదు వేల పదహారులు, తద్దినానికి అయితే శ్రాద్ధకర్మ చేస్తే ముప్పై వేల పదహారులు.
అయ్యా నాకే తద్దినం లేదు, ఏ శాస్త్రం లేదు అయ్యా వాంచను. అయ్యా
వసే వెంకాయమ్మ, ఈ మూర్ఖుడేదో అఘోరించుతున్నాడు, ఇక్కడ అఘోరించమనవే.
వస్తున్నా వస్తున్నా అండి. అరే మల్లయ్య,
ఏ అప్రస్తుడా, మడి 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 అడి అడి అటు
ఎందుకు దగ్గరికి వస్తాడు? అరే అగో
మీ మనవరాలా?
ఏమో అంటాడే అప్రస్తుడు,
గట్ల కాదు మనవరాలు అంటాడు.
ఏమో అంటున్నాడు ఇక్కడ అఘోరించమను.
ఇట్రా ఇట్రమ్ము, నువ్వు ఏదో అనేది అక్కడ కాదు అనుడు, దగ్గరికి రారా.
వచ్చిన దగ్గరికి వచ్చిన.